Praise the Lord. ఆశ్చర్యకరుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 15 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీకు మీ కుటుంబములకు ఎల్లవేళలా తోడయుండి క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి ఉదయకాలం వేళ దేవుని వాక్యాన్ని వినే భాగ్యాన్ని ప్రభువు మనకిచ్చారు. అందును బట్టి దేవునికి మనమెంతో రుణస్థులమయ్యున్నాం. ఈ దినము ఆదివారము గనుక దేవుని పిల్లలుగా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన చేసిన ప్రతి ఉపకారమును బట్టి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమయ్యున్నాం. కీర్తనాకారుడు 30వ కీర్తనలో మృతులు నిన్ను స్తుతించునా, సజీవులు సజీవులే గదా అని దేవునిని ఘనపరిచాడు. మనము ఒకప్పుడు పాప విషయములో మృతులమయ్యున్నాం. ప్రభువు కనికరాన్ని బట్టి ఆయన శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా మనలను రక్షించారు. ఇప్పుడు మనం సజీవులమయ్యాం. రక్షణ పొందిన ప్రతి క్రైస్తవ విశ్వాసి దేవునిని ఘనపరచాలి. ఎవడు నన్ను ఘనపరచునో నేను వానిని ఘనపరిచెదను అని సమూయేలు మొదటి గ్రంథము మనము ధ్యానం చేసినప్పుడు మనకర్థమగుతుంది. ఈ దినమున కృతజ్ఞత కలిగిన వారమై దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడదాం. రండి, వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 22వ చరణం. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీ కొందనాలు, స్తోత్రాలు. మీ కృపా బాహుళ్యమును బట్టి ప్రతిదినం మమ్ములను ప్రేమిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున మీ లేఖనము ద్వారా మాతో మాట్లాడండి.
వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని, వారి కుటుంబాలను దర్శించండి. వాక్యం వింటున్న వారిలో బలహీనులైన వారిని సంరక్షించండి, బలపరచండి. ఇబ్బందుల చేత, ఇక్కట్ల చేత, సమస్యల చేత, శోధనల చేత, అపవాది చేత పీడించబడుతూ నలుగుతున్న వారికి విడుదలను, నెమ్మదిని, సమాధానమును అనుగ్రహించండి. కుటుంబాలను దీవించండి. ప్రతి బిడ్డను ఆత్మ సంబంధముగా రక్షించి మీరాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 22వ చరణమునందు దేవుడు తన సేవకుల ప్రాణమును విమోచిస్తాడని, ఆయన చరణుజొచ్చున వారిలో ఎవ్వరును కూడా అపరాధులుగా ఎంచబడరు అని చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభువు మనకిస్తున్నాడు. దేవుని యొద్దకు రాకముందు మనము ఎంతో అపరాధులం. అందుకనే పౌలు భక్తుడు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనమునందు, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారయ్యున్నారు అంటాడు. అంటే అపరాధం అనేది ఒక పాపమే. దాని ద్వారా మనం చచ్చిన వారముగా ఆత్మీయతలో కనబడతాం. అపరాధము అనగా దేవుడు చెప్పినది చెయ్యకుండా వేరే పనిని చెయ్యడం అపరాధం. అయితే మన ఆత్మీయ జీవితములో ఎన్నో పర్యాయాలు అపరాధులుగా మనము ఎంచబడ్డాం. దేవుని మహాకృప ఆయన యొద్దకొచ్చిన వారిని ఎవ్వరిని కూడా అపరాధులుగా ఎంచక ఆయన కరుణావాత్సల్యమును చూపి క్షమించి నీతిమంతులుగా మారుస్తాడు. సమరయా స్త్రీ విషయములో ఆమె చేసినటువంటి పొరపాట్లు, ఆమె నడిచిన నడవడిక, ఆమె గుణగణాలు, ఆమె యొక్క క్రియలు అన్నీ ప్రభువునకు తెలుసు. అయినను కూడా ప్రభువు ఆమె తప్పును ఎత్తి చూపి నీవు ఇలాగున్నావు అన్నాడే గాని నీవు అపరాధివి గనుక నేను నిన్ను క్షమించలేను అనలేదు. ఆయన తన యొద్దకొచ్చి ఎవరైతే తన పాపపు స్థితిని ఒప్పుకుంటారో, వారు ఎలాంటి అతిక్రమములు చేసిన వారైనా, వారు ఎలాంటి దుష్కార్యములు చేసిన వారైనా, వారు ఎంత నీచమైనటువంటి జీవితం జీవించినా వారు తెలియక చేశారు గనుక కనికరింపబడతారు. అపోస్తులుడైన పౌలుగారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనము నుండి ఆయన మాట్లాడుతూ, నేను తెలియక చేసి తిని గనుక కనికరింపబడి తిని అన్నాడు. మనం ఒకప్పుడు తెలియక చేసిన దోషములకు క్షమాపణ ఉంది. కానీ రక్షింపబడిన తరువాత కూడా వాక్యమును ఎరిగి మనము తప్పు చేస్తే దానికి దేవుని కనికరము అనేది ఉండదు గాని ఆయన కోపము మనపైన రగులుకుంటుంది. దేవుని పిల్లలుగా మనము చేసేటువంటి అపరాధములు ఒకప్పుడు దేవునిని ఎరగని వారముగా చేస్తే అతడు ఎలాంటి పాపపు స్థితిలో బ్రతికినా దేవుని యొద్దకొచ్చినప్పుడు అతని పాపమును క్షమించి నీతిమంతునిగా మారుస్తాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం మనము ధ్యానము చేస్తే మొదటి 11 వచనాలలో ఒక స్త్రీని గూర్చి మనము చదువుకుంటాం. ఆ స్త్రీ వ్యభిచారము చేస్తూ ఉండగా మేము పట్టుకున్నాం అని శాస్త్రులు పరిసయ్యులు సాక్ష్యమిచ్చారు. అయితే ప్రభు పాదాల యొద్దకొచ్చింది గనుక ప్రభువు ఆమెను ధర్మశాస్త్ర ప్రకారం చంపేయండి అనలేదు. కానీ మీరు అనీతిమంతులుగా ఉండి పాపములో ఉన్నవారికి తీర్పు తీర్చకూడదు గదా అనే భావముతో మీలో ఎవడు పాపము లేనివాడో వాడు మొదట రాయి వేయండి అన్నాడు. వారందరూ వారి యొక్క స్థితిగతులను గమనించుకొని ఎవరు కూడా రాయి వేయకుండా వెళ్ళిపోయారు. అయితే ప్రభువు పరిశుద్ధుడు, నీతిమంతుడు, మహోన్నతుడు. ఆయన రాయవేయొచ్చు, ఆయన నిందించొచ్చు, ఆయన కొట్టవచ్చు. కానీ ఆయన కూడా నేను కూడా నిన్ను శిక్షించను, నీవు ఇక నుండి నీతిగా బ్రతుకు అని ఆమె అపరాధములను క్షమించాడు. ప్రియులారా, మన అవిధేయతలను క్షమించగలిగిన క్షమాగుణము కలిగిన వాడు యేసు ప్రభువారు. ఆయన తన సేవకుల ప్రాణమును విమోచిస్తాడు. ఎందుకంటే నేడు ఆయన సేవకుల జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు ఎదురవుతా ఉన్నాయి. స్వచ్ఛముగా సేవ చేసేవారు అవసరమైతే వారి ప్రాణాలను కూడా పెట్టవలసిన దినములివి.
దేవుని యొక్క సేవకులుగా మనము దేవుని సువార్తను యథార్థముగా ప్రకటించినప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. అయితే వీటన్నిటి నుండి విమోచించువాడు మన ప్రభువే. ఒకవేళ ప్రభువు మనలను విమోచించకపోయినను మనము ఆయన మహిమార్థమై తెగించి దేవుని యొక్క పరిచర్యలో ప్రాణములను అర్పించవలసిన వారమై ఉన్నాం. షద్రక్, మెషక్, అబేద్నెగోలు అనబడుతున్న దేవుని యొక్క బిడ్డలు, మా దేవుడు రక్షింపడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినను మేము ఆ బొమ్మకు మ్రొక్కము అన్నారు. ఎంత నిబద్ధత, ఎంత స్వచ్ఛమైనటువంటి తీర్మానము, దేవుని ఎడల వారికున్న ఎంత విశ్వాసము ఆలోచించండి. ఈ రోజున దేవుని పిల్లలుగా అచంచలమైన విశ్వాసాన్ని కలిగి బ్రతకవలసిన క్రైస్తవులు విశ్వాస విషయములో బలహీనులై గాలికి వంగిపోయి ఊగే రెల్లువలే ఎటు అవకాశముంటే అటు జారిపోతూ ఉన్నారు. లోకము నుండి విమోచించబడ్డాం, మరలా తిరిగి లోక మాలిన్యములోకెళ్ళకూడదు అని వాక్యం బోధిస్తుంటే ఎన్నో పర్యాయాలు ధనాపేక్ష కోసము, పదవీ వ్యామోహము కొరకు, లేక శరీర వాంఛల కొరకు మనము అనేక పర్యాయాలు దేవునిని విడిచి లోక మాలిన్యములోకి వెళ్ళిపోతున్నాం. అది లోకమాలిన్యం అని మనకు అర్థం కావటం లేదు. అందరితో పాటు మనము నడుస్తున్నాం అనుకుంటున్నాం. కానీ దేవుడు ఎంతగా మన విషయములో దుఃఖపడుతున్నాడో, ఆయనను ఎంతగా మనం బాధ పెడుతున్నామో అన్న సంగతులు మరచిపోతున్నాం. సోదరుడా, సోదరి, దేవుని బిడ్డగా నిన్ను ఆయన ప్రేమించి పాపపు కొలిమిలో నుండి నిన్ను తప్పించి ఆయన శిలువ మరణము ద్వారా నిన్ను కడిగి పరిశుద్ధపరచి నీతిమంతునిగా మార్చి తనతో కూడా నిన్ను కూర్చుండబెట్టుకోవాలి అని ఆశ కలిగున్నాడు. అట్టి ప్రభు యొక్క ఆశను మనము ప్రక్కకు త్రోసి ఇహలోక సంబంధమైన కార్యాలలో మనము పాలు పొంది అపవిత్రులుగా బ్రతకడానికి మనం ఇష్టపడుతున్నాం. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితాలను మనము ప్రభువు రాకడ కొరకై కట్టుకోవాలి. దేవుని వాక్యమునకు మనము విధేయులము కావాలి. పరిశుద్ధమైన సహవాసములో ఎదిగి ఫలించాలి.
ఆయన సన్నిధి నిత్యము మనకు తోడయుండి మనలను నడిపించాలి. అట్టి గొప్ప కృప మనందరికీ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృపాక్షేమములు మాకు అనుగ్రహించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు సిద్ధపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును తోడైయుండునుగాక. ఆమేన్.